Hi friends, welcome to my channel RP's Kitchen and vlogs. ఈరోజు నేను మన ఛానల్లో మేతి టొమాటో పులుసులాగా చేసి చూపిస్తున్నాను. సో ఫస్ట్ కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర అండ్ ఆవాలు వేయాలన్నమాట. అవి కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ మరియు పచ్చిమిర్చి వేసి వేయించాలన్నమాట. అంటే ఇది పులుసులాగా చేస్తే టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి మేతి టొమాటో పులుసులాగా. అంటే మనం థిక్గా చేస్తేనేమో అది గ్రేవీ కర్రీలాగా ఉంటుంది. కొంచెం మనం పులుసులాగా చేసుకుంటే ఏంటి అంటే నోటికి టేస్ట్ అనేది బాగుంటుంది. సో కాబట్టి ఈ రకంగా ట్రై చేయండి ఒకసారి. మనం టొమాటో అండ్ పచ్చిమిర్చి వేసాం కదా, అవి కొంచెం వేగిన తర్వాత పసుపు యాడ్ చేసుకోవాలి. సో పసుపు కూడా యాడ్ చేసుకొని వాటిని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. తర్వాత దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు కూడా మనము ఈ ఆనియన్స్ని మిర్చిని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో అల్లం కూడా మనకి స్మెల్ అనేది కంప్లీట్గా ఫ్లేవర్ అనేది అంటే అల్లం స్మెల్ అనేది మొత్తం పోవాలి. అట్లాగే ఆనియన్స్ తొందరగా మగ్గడం కోసం మనం కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాము. సో సాల్ట్ యాడ్ చేసుకొని మరి కొద్దిసేపు వేగనివ్వాలి. తర్వాత మనం దాంట్లో ముందుగానే ఒలిచి పెట్టుకుంటాం అనమాట మెంతి కూర. దాన్ని క్లీన్ చేసేసుకొని ఆ మెంతి ఆకులను కూడా వేయాలి. కాడలు వేయొద్దు, ఓన్లీ ఆకులు మాత్రమే తెంపుకొని వేయాలి. వేసిన తర్వాత దాంట్లో కట్ చేసుకున్నటువంటి టొమాటోస్ కూడా వేసుకోవాలి. సో మెంతి టొమాటోని కూడా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. సో ఈ రెండిటి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది మేతి టొమాటో కర్రీ అనేది. ఇట్లా పులుసులాగా ట్రై చేస్తే డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అనమాట. సో దీంట్లో కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత ధనియాల పొడి మరియు గరం మసాలా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మరికొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. సో ఫ్రై అవ్వనిచ్చేసి దాంట్లో మనం పులుపు అన్నాం కదా, అంటే పులుసులాగా అన్నాం కాబట్టి కొంచెం చింతపండు రసంని యాడ్ చేసుకున్నాము. సో తర్వాత లాస్ట్లో మనం కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. సో టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. సో ఇది డిఫరెంట్ టేస్ట్.